Hi, welcome to real estate channel.
H M D A కీలక మార్పులు చేర్పులకు రెడీ అవుతుంది రాష్ట్ర సర్కార్. ఏడు కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం చేయాలని భావిస్తోంది. లేదంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ పేరుతో నాలుగు కార్పొరేషన్ల ఏర్పాటుకు ప్లాన్ చేస్తోంది. దీనికి సంబంధించి ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మున్సిపల్ శాఖకు ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వం. పాలక వర్గాల పదవీ కాలం ముగిసిన తర్వాతే విలీన ప్రక్రియ చేపట్టాలని భావిస్తోంది. గ్రేటర్ సిటీని సమాన రీతిలో అభివృద్ధి చేసేందుకే సర్కార్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది.
హెచ్ఎండిఏ పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలను గ్రేటర్ హైదరాబాద్ లో విలీనం చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. హెచ్ఎండిఏ పరిధిలోని ప్రాంతాలన్నీ కలిపి ఒకే కార్పొరేషన్ లేదా నాలుగు దిక్కుల నాలుగు కార్పొరేషన్లు ఏర్పాటు చేయాలనే ప్లాన్ లో ఉంది. దీనిపై సీఎం రేవంత్ కూడా సానుకూలంగా నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రస్తుతం హెచ్ఎండిఏ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ తో పాటు మరో ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, ముప్పై మున్సిపాలిటీలు ఉండగా వీటన్నింటినీ కలిపి హైదరాబాద్ గ్రేటర్ సిటీ కార్పొరేషన్ గా ఏర్పాటు చేయటమా లేదంటే ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ పేరుతో నాలుగు కార్పొరేషన్లు ఏర్పాటు చేయటమా అనే దానిపై ప్రభుత్వం ఆలోచనలు చేస్తోంది. దీనిపై అధ్యయనం చేయాలని, ప్రతిపాదనలు సిద్ధం చేయాలని మున్సిపల్ శాఖ అధికారులకు ఇటీవల ఆదేశాలు అందినట్లు తెలిసింది. కొత్తగా ఏర్పాటు చేసే కార్పొరేషన్ పరిధిలోని డివిజన్లను జనాభా ప్రాతిపదికన ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ సూచించారు. ఈ ప్రతిపాదనలపై సీఎం రేవంత్ అధికారులకు కీలక సూచనలు చేసినట్లు తెలుస్తోంది. సమాన జనాభా ఉండేలా డివిజన్లు ఏర్పాటు చేయాలని, నియోజకవర్గాల సరిహద్దులను కూడా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ఇందుకోసం ముందుగా పునర్విభజన ప్రక్రియపై అధ్యయనం చేయాలన్నారు. ఇప్పుడున్న కార్పొరేషన్లు, మున్సిపాలిటీల పాలక వర్గాల పదవీ కాలం పూర్తయిన వెంటనే వాటికి స్పెషల్ ఆఫీసర్లను నియమించాలని ఆదేశించారు. అన్నింటి పదవీ కాలం ముగిసిన తర్వాతే విలీన ప్రక్రియను ప్రారంభించాలని మున్సిపల్ శాఖ అధికారులకు సీఎం రేవంత్ ఆదేశాలిచ్చినట్లు తెలిసింది. దీంతో న్యాయపరమైన ఇబ్బందులేవీ తలెత్తకుండా ఉంటుందని యోచిస్తున్నారు. ఆర్ఆర్ఆర్ వరకు హెచ్ఎండిఏ పరిధిని విస్తరించాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్. అదే టైంలో హెచ్ఎండిఏ పరిధిలోని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లన్నింటినీ ఒక యూనిట్ గా లేదా నాలుగు యూనిట్లుగా విలీన ప్రక్రియ చేపట్టాలని ప్రభుత్వం భావిస్తోంది. జీహెచ్ఎంసీతో పాటు కొత్తగా ఏర్పడ్డ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకు నిధుల పంపిణీలో తేడాలు ఉన్నట్లు ప్రభుత్వం గుర్తించింది. అంతేకాకుండా గతంలో కొత్త మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పుడు శాస్త్రీయంగా చేయకపోవటం, ఒక్కో డివిజన్లో ఒక్కోలా జనాభా ఉన్నట్లు గుర్తించింది. కొన్ని కార్పొరేషన్స్ లో డివిజన్లలో లక్ష మందికి పైగా ఉండగా మరికొన్ని కార్పొరేషన్లలోని డివిజన్లలో కేవలం ముప్పై వేల మంది మాత్రమే ఉన్నారు. దీంతో సౌలతుల కల్పనకు కేటాయించే నిధులు, గ్రాంట్లను ఒకే తీరుగా కేటాయిస్తే కొన్ని ప్రాంతాలకు లాభం జరిగి మరికొన్ని ప్రాంతాలు నష్టపోతున్నాయి. మరోవైపు సిటీ విస్తరణకు అనుగుణంగా శివారు ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీలు, వసతుల కల్పనకు ఎక్కువ నిధులు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే సిటీలో అభివృద్ధి చెందిన డివిజన్లలో తక్కువ నిధులు సరిపోతాయి. వీటన్నింటి దృష్ట్యా గ్రేటర్ హైదరాబాద్ సిటీని ఒకే తీరుగా అభివృద్ధి చేసేందుకు ఈ విలీనం ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావిస్తోంది. హెచ్ఎండిఏ పరిధిని రీజనల్ రింగ్ రోడ్ వరకు విస్తరించాలని ప్రభుత్వం ఇప్పటికే ఆదేశాలిచ్చింది. ఇలా చేస్తే భవిష్యత్తులో సిటీపై ట్రాఫిక్ ఒత్తిడి చాలా వరకు తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం ఏడు వేల రెండు వందల యాభై ఏడు చదరపు కిలోమీటర్ల పరిధిలో హెచ్ఎండిఏ విస్తరించి ఉండగా కొత్తగా ఏర్పడే ప్రాంతాలతో మరో మూడు వందల నలభై చదరపు కిలోమీటర్లు పెరుగుతుంది. హెచ్ఎండిఏ పరిధిని షాద్నగర్, చేవెళ్ల, తూప్రాన్, ములుగు, భువనగిరి, మల్కాపూర్, కొత్తూరు, నర్సాపూర్, చౌటుప్పల్, ఇబ్రహీంపట్నం, శంకర్పల్లి, కంది, సంగారెడ్డి వరకు విస్తరించేందుకు అధికారులు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీంతో రాష్ట్రంలోని అన్ని స్టేట్, నేషనల్ హైవేలు హెచ్ఎండిఏ పరిధిలోని ప్రాంతాలతో అనుసంధానం కానున్నాయి. దీంతో అభివృద్ధి అన్నది ఒక క్రమ పద్ధతిలో జరిగే అవకాశం ఉంటుందని అధికారులు చెబుతున్నారు. గతంలో ఢిల్లీలో మూడు మున్సిపల్ కార్పొరేషన్లు ఉండగా వాటిని అక్కడి ప్రభుత్వం రెండేండ్ల కింద విలీనం చేసింది. వాటన్నింటినీ కలిపి ఒకే కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. అక్కడ విలీనం జరిగిన తీరు, అందుకు అనుసరించిన విధానాల్ని ఇటీవల మున్సిపల్ శాఖ అధికారులతో జరిగిన రివ్యూలో సీఎం రేవంత్ అడిగి తెలుసుకున్నారు. హెచ్ఎండిఏ పరిధిలోని జీహెచ్ఎంసీతో పాటు బోడుప్పల్, పిర్జాదిగూడ, జవహర్ నగర్, బండ్లగూడ జాగీర్, నిజాంపేట్, బడంగపేట్, మీర్పేట్ కార్పొరేషన్లు ఉన్నాయి. మరో ముప్పై మున్సిపాలిటీలు ఉన్నాయి. హెచ్ఎండిఏ పరిధిని యూనిట్ గా తీసుకుని హైదరాబాద్ గ్రేటర్ సిటీగా ఒకే కార్పొరేషన్ ఏర్పాటు చేయటమా లేదంటే సిటీ మొత్తాన్ని నాలుగు కార్పొరేషన్లుగా చేయటమా అనేది పరిశీలించాలని అధికారుల్ని ఆదేశించారు సీఎం రేవంత్.